Hello, నమస్తే, welcome to Pallavi TV. So summer వచ్చేసింది. ఉదయం 10 కాగానే ఎండలు స్టార్ట్ అవుతున్నాయి. ఈ ఎండాకాలంలో కొంచెం ఐస్ క్రీమ్ తినో లేదంటే వాటర్ మిలన్ కొంచెం చల్లబడదామని జనాలు బయటకు వస్తుంటారు. అండ్ ఇప్పుడు నేనున్నది మోంజాయ్ మార్కెట్లో. ఇక్కడ ఐస్ క్రీమ్ చాలా అంటే చాలా ఫేమస్. సో ఇక్కడ నా పక్కనే ఇద్దరు ఫ్రెండ్స్ తింటున్నారు ఐస్ క్రీమ్. సో వారి మాటల్లోనే విందాము. హలో అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్ అండి. నేను బోయినపల్లి.
బోయినపల్లి. అంటే జాబ్ చేస్తుంటారా లేదంటే?
అంటే మేము మార్కెటింగ్ ఫీల్డ్ జనరల్‌గా బయట అక్కడిక్కడ తిరుగుతుంటాం కదా! సో, ఆఫ్టర్‌నూన్ టైమ్ ఇక్కడ కొంచెం ఐస్ క్రీమ్ బాగుంటుందని చెప్పేసి తిందామని చెప్పేసి ఫ్రెండ్స్‌తో కలిసి వచ్చాం.
ఓకే. ఓహోహో! సమ్మర్ కాబట్టి వచ్చారా లేదంటే రెగ్యులర్గా వస్తుంటారా ఇక్కడికి?
లేదు, రెగ్యులర్‌గా ఈవినింగ్ టైంలో వస్తుంటాం. సమ్మర్ కాబట్టి కొంచెం ఆఫ్టర్‌నూన్ టైం వచ్చాం. ఇక్కడ ఐస్ క్రీమ్ కొంచెం అంటే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఇక్కడ అవైలబిలిటీ ఉంటాయి. సో, అందుకోసం అని చెప్పేసి ఈవినింగ్ టైంలో బాగుంటుంది ఇంకా ఇక్కడ.
ఓకే. సో మీరిద్దరు ఫ్రెండ్సా?
ఫ్రెండ్స్.
ఓహ్! నైస్.
ఓకే.
అంటే మీ ఐస్ క్రీమ్లో మీ ఫేవరెట్ ఫ్లేవర్ ఏంటిది?
ఇక్కడ నాకు సీతాఫలం అంటే బాగా హ్మ్.
సీతాఫల్ బాగుంటుంది. ఎట్లా టేస్ట్ వైజ్గా బయట దానికి ఇక్కడ దానికి డిఫరెన్స్ ఏమైనా అనిపిస్తాయా మీకు?
బయటంటే నార్మల్‌గా మనకి కొంచెం ఆర్టిఫిషియల్ లాగా అనిపిస్తుంది. ఇక్కడ మాత్రం కొంచెం నేచురల్‌గా ఉంటుంది.
న్యాచురల్
ఈవెన్ న్యాచురల్స్ తర్వాత నాకు సెకండ్ ప్లేస్ అంటే ఇక్కడే అనిపిస్తుంది.
ఇక్కడే. సో ఎప్పటి నుంచి ఇక్కడ తింటున్నారు? ఇంతకుముందు ఎన్నిసార్లు వచ్చారు?
చాలా టైమ్స్ వచ్చాం. మంత్లీ వన్స్ అట్లా, మంత్లీ వన్స్, ట్వైస్ అట్లా వస్తుంటాం. ఆల్మోస్ట్ ఒక 7, 8 ఇయర్స్ నుంచి వస్తున్నాం ఇక్కడికి.
ఓహో! నైస్.
ఫ్యామిలీ తోటి అంటే పాసిబుల్ అయినప్పుడు ఫ్యామిలీ తోటి, ఆఫ్టర్‌నూన్ టైమ్ ఎప్పుడైనా ఫ్రెండ్స్ ఉంటే ఫ్రెండ్స్‌తో పాటు అలా కలిసి వస్తుంటాం.
సార్ మీరు చెప్పండి, ఎక్కడి నుంచి?
సో నేను కొత్తపేట అండి.
సో మీరు కూడా same field, marketing field.
Same marketing colleagues అన్నట్టు ఇద్దరము, as well as friends.
ఓహోహో! Nice nice.
Actual ఇక్కడ మెట్రో ఉంటుంది కదా, ఫ్యామిలీతో ఎప్పుడు వచ్చినప్పుడు మెట్రోకి వస్తాము. ఇటు దగ్గర కాబట్టి ఇటు వచ్చి తినేసి వెళ్తాం అన్నట్టు. మా పిల్లలు, నేను, అట్లా మా వైఫ్.
ఎన్ని ఫ్లేవర్స్ టేస్ట్ చేశారు ఇప్పటి వరకు ఇక్కడ?
ఆల్మోస్ట్ ఒక 10 ఫ్లేవర్స్ దాకా చేస్తుంటా.
10 ఫ్లేవర్స్. మీకు ఏది బాగా నచ్చింది?
వెన్నీలా ఒకటి, బటర్ స్కాచ్ ఒకటి.
Butter scotch.
మా పిల్లలైతే ఇది బటర్ స్కాచ్ బాగా తింటారు. ఎప్పుడు వచ్చినా కానీ.
సో బయట దానికి ఇక్కడ దానికి డిఫరెన్స్ ఏమనిపిస్తుంది?
ఇక్కడ ఏంటిదంటే ప్యూర్ లాగా ఉంటుంది అన్నట్టు. బయట ఏంటిదంటే అంత ప్యూర్ అనిపించదు, టేస్ట్ కూడా ఇక్కడ కొంచెం బాగుంటుంది. వేరే దాని మామూలుగా ఇప్పుడు మనం బండి మీద కానీ ఇక్కడ తిన్నప్పుడు అక్కడికంటే ఇక్కడ కొంచెం ప్యూర్గా అనిపిస్తుంది అన్నట్టు. అందుకని ఇక్కడ ప్రిఫర్ చేస్తాము. ఇటు వెళ్ళినప్పుడు కానీ ఇక్కడ వచ్చినప్పుడు కానీ ఇక్కడ తినేసి వెళ్తాం అన్నట్టు.
సో ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ సమ్మర్లో మీరు ఎక్కువగా ప్రిఫర్ చేసేది ఏంటిది?
అంటే మామూలుగా ఫ్రూట్ జ్యూసెస్, ఐస్ క్రీమ్స్, నిమ్మరసము అట్లా అది ప్రిఫర్ చేస్తాం అన్నట్టు, డిహైడ్రేట్ కాకుండా ఉండడానికి.
అవునవును.
ఎందుకంటే మేము మ్యాక్సిమం ఫీల్డ్ కాబట్టి మాకు ఇవి కంపల్సరీ కావాలి. వాటర్ బాటిల్స్ ఇట్లా, లేకపోతే ఉంటాయి కదా సబ్జా గింజలు, అవి వేసుకొని వాటర్ బాటిల్స్లో తీసుకొని వెళ్తాం అన్నట్టు మామూలుగా.
తిరుగుతూ ఉండాలి. అవును. ఓ నైస్ నైస్.
అట్లా హెల్త్, అది హెల్త్కి హెల్త్ ప్లస్ డిహైడ్రేట్ కాకుండా ఉంటుంది అని అట్లా.
ఓ సో మోంజాయ్ మార్కెట్లో మీ ఫేవరెట్ ఐస్ క్రీమ్ బటర్స్కాచ్ అన్నమాట.
నైస్ నైస్ అండి, నైస్, thank you. So మా Pallavi TV తరపున చూసే మీ ఇప్పుడు మీ వీడియోస్ చూస్తారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు ఇక్కడ రావడానికి?
ఇక్కడ రావడానికంటే మనకి ఎట్లయినా కానీ రావచ్చు. మనకి ట్రాన్స్పోర్ట్ కూడా ఈజీగా ఉంటుంది. బస్ ఇక్కడనే ఆగుతుంది, మెట్రో కూడా ఉంటుంది. ఎప్పుడైనా ఇటు వెళ్ళినప్పుడు ఒకసారి ఇక్కడ ఒకసారి ఆగి తినేసి వెళ్ళండి, బెటర్, మంచిగా ఉంటుంది.
సో ఈ సమ్మర్లో చాలా బయటికి వెళ్ళి ఐస్ క్రీమ్ తిని రిలాక్స్ అవుదాం అనేసి కూడా ఇక్కడ ఫ్రెండ్స్ వచ్చారు. అండ్ ఈ పాపది బర్త్డే అంట. First for happy birthday.
Thank you so much.
So ఇక్కడికి ఎప్పుడైనా వచ్చారా ఐస్ క్రీమ్ తినడానికి?
రెగ్యులర్‌గా సమ్‌టైమ్స్ వస్తూ ఉంటాం. అంటే నియర్ బై మా కాలేజ్ ఉంది. సో, అప్పుడప్పుడు ఫ్రెండ్స్‌తో వచ్చి చిల్ అవ్వడానికి ఐస్ క్రీమ్ తింటూ ఉంటాం.
ఎన్ని ఫ్లేవర్స్ టేస్ట్ చేసావు ఇప్పటి వరకు ఇక్కడ?
అంటే నార్మల్‌గా మా ఫ్రెండ్స్ వేరేవి గూడా ట్రై జేషినారు. నేను ఎప్పుడు కుల్ఫీయే ప్రిఫర్ చేస్తా. అది తప్ప వేరేది తినా. కుల్ఫీయే తిన్నా నేను.
ఓ నైస్ నైస్ నైస్. సో ఈ సమ్మర్లో ఎక్కువ మీరు తినే ఐస్ క్రీమ్ ఫ్లేవర్ ఏంటిది? అండ్ ఐస్ క్రీమ్ కాకుండా ఈ సమ్మర్లో ఎక్కువ ఏ ఐటమ్స్ తింటారు?
మేము కూల్ వాటర్ తాగుతాం. అండ్ ఎక్కువ చాకోబార్, కుల్ఫీ ఈ ఐస్ క్రీమ్స్ ప్రిఫర్ చేస్తాం.
కానీ కూల్ వాటర్ తాగితే బాడీలో హీట్ ఎక్కువ అవుతుంది.
కానీ ఇప్పుడు హీట్ ఎక్కువ ఉంటుంది కదా సమ్మర్లో, సో ఇది తాగితే మీ మ్యాక్సిమం మినిమం అయిపోతుంది కదా.
అవును, కానీ సమ్మర్లో కూల్ వాటర్ తాగొద్దు.
సో
అండ్ మోరోవర్ ఇప్పుడు మీకు ఇక్కడ మీ నలుగురికి నచ్చిన ఐస్ క్రీమ్ ఏది?
నలుగురు వాళ్ళకైతే నాకు తెలీదు. నా ఐస్ క్రీమ్ నా ఫేవరెట్ ఫ్లేవర్ అయితే వెన్నెల ఫ్లేవర్ ఉంది. మోస్ట్ నేను చాలా తింటా అదే ఫ్లేవర్.
ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఇక్కడికి?
అండ్ ఇయర్స్ కాదు, మేము కాలేజ్ జాయిన్ 1 ఇయర్కే. సో రీసెంట్లీ మన కాలేజ్ ఇక్కడనే సరోజినీ నాయుడు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో.
ఓహోహో, ఓకే.
సో వచ్చినప్పుడు మేము అలాగలాగ వస్తాం అప్పుడప్పుడు. ఇది ఈమె బర్త్డే అని వచ్చినాం ఈరోజు.
ఓ నైస్ నైస్. సో పాప బర్త్డే కాబట్టి ఇక్కడ తీసుకొచ్చింది. సో నువ్వే ఐస్ క్రీమ్ తిన్నావు?
Vanilla.
ఏం చదువుతున్నావు నువ్వు?
Inter first year, Sarojini Naidu Vanitha.
inter First ఇయరా?
Yes.
Okay అమ్మ, ఏ డిగ్రీ అంటారేమో అని భయపడ్డా.
First year.
So నువ్వు చెప్పు, నీ పేరు?
Shruti.
Shruti. ఏ ఐస్ క్రీమ్ టేస్ట్ చేసావు ఇప్పటి వరకు ఇక్కడ?
నా ఫస్ట్ టైం.
కుల్ఫీ. ఎట్లుంది టేస్ట్? ఎట్లుంది నీకు?
బాగుంది.
కుల్ఫీ ఎక్కువ నచ్చిందా లేదంటే మిగతా ఫ్లేవర్స్ ఎక్కువ నచ్చాయా?
కుల్ఫీనే నచ్చింది ఎక్కువ.
ఓకే, మీ ఫ్రెండ్ రిఫర్ చేసిందానా లేదంటే నువ్వే టేస్ట్ చేసావా?
నేనే టేస్ట్ చేసా.
అట్లా ఏం లేదు. యాక్చువల్లీ అందరూ నార్మల్‌గా సెపరేట్ సెపరేట్‌గా వచ్చినప్పుడు వాళ్ళకి ఇష్టమైన ఫ్లేవర్స్ తీసుకుంటారు. ఈరోజు 4 మెంబర్స్ ఒకే దగ్గర ఉన్నామని 4 మెంబర్స్ కుల్ఫీయే ట్రై చేసినాం ఈరోజు.
ఓకే, సో నువ్వు చెప్పావు కుల్ఫీ బాగుంటుంది అనేసి చెప్పేసరికి వాళ్ళు కూడా ట్రై చేసినట్టున్నారు.
యాస్ ఎ ఫ్రెండ్ చెప్పినప్పుడు వినాలి గదా!
అవును. సో ఈ సమ్మర్లో ఎక్కువ ఐస్ క్రీమ్స్ కాకుండా water melon and sugar cane అలాంటివి తీసుకుంటే చాలా బాగుంటుంది.
సో
సో ఎవరైనా చెప్పారా ఇలా, లేదంటే?
ఆ! స్కూల్ నుంచి చెప్తానే ఉంటారు గదా! పిల్లలకి అవన్నీ. అవన్నీ గూడా తింటాం రెగ్యులర్‌గా. ఇంట్లో మమ్మీ వాళ్ళు అవే గదా పెడతారు. ఇట్లాంటివేమైనా పెడతారా? సో, బయటికొచ్చినప్పుడు మేము ఇట్లాంటివి తింటాం అందుకే.
ఎక్కువ ఏ సీజన్లో వస్తుంటారు ఇక్కడికి?
ఆ సీజన్ బట్టి ఏముండదు. అకేషన్ బట్టి వస్తుంటాం. ఫ్రీగా ఉన్నప్పుడు లైక్ ఏదైనా ఇట్లనే అకేషన్స్ అట్లా వస్తుంటాం.
సో సమ్మర్ అంటే చాలా మంది కొంచెం కూల్ అవ్వడానికి ఇక్కడికి వచ్చి ఐస్ క్రీమ్స్ తింటూ ఉంటారు. సో మీరు కూడా
డిమాండ్ ఎక్కువ ఉంటది.
సమ్మర్లో డిమాండ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు కూడా సమ్మర్ అని వచ్చారా అని.
ఆ! అలా అని that two birthday గూడా ఉందని వచ్చినాం.
Once again happy birthday. ఏం పేరు?
Thank you so much. Shravani.
Shravani.
Hi.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ ఎగ్జామ్ రాయడానికి వచ్చాము.
సో సమ్మర్లో మీరు ఎక్కువగా తినే ఐటమ్స్ ఏవి?
ఐస్ క్రీమ్స్, ఫ్రూట్ జ్యూసెస్ అంతే.
సో ఈ మొజంజాహి మార్కెట్లో మీకు బాగా నచ్చిన ఫ్లేవర్ ఏది? ఐస్ క్రీమ్ నువ్వు ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం తినడం.
ఫస్ట్ టైమే.
ఎవరైనా చెప్పారా లేదంటే మీరే వచ్చారా ఇక్కడ?
ఫ్రెండ్స్ చెప్పారు, మీ ఫ్రెండ్స్ చెప్పారు, అట్లా వచ్చాము. ఇక్కడనే ఎగ్జామ్ కదా అని ఒకసారి తినేసి వెళ్దామని వచ్చాము.
టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది.
ఏ ఐస్ క్రీమ్ టేస్ట్ చేశారు ఇప్పటివరకు?
మ్యాంగోది, అంజీర్,
మ్యాంగో, అంజీర్, కోకోనట్, సపోటా.
ఏది బాగా నచ్చింది?
మ్యాంగో.
మ్యాంగో బాగా నచ్చింది. సో ఎంత మీకు బయట దానికి ఇక్కడ దానికి ఏమైనా డిఫరెన్సెస్ అనిపిస్తున్నాయా?
ఇవి రియల్ ఫ్రూట్ ఫ్లేవర్స్ ఉన్నాయి.
అదే తిన్నట్టు అనిపిస్తుంది, ఫ్రూట్ తిన్నట్టే
ఫ్రూట్ తిన్నట్టు అనిపిస్తుంది. సో ఎవరు ఇప్పుడు మీ ఫ్రెండ్స్ ఎవరో రిఫర్ చేస్తే వచ్చారు. సో ఈ సమ్మర్లో మీరు ఎక్కువ ఐస్ క్రీమ్ కాకుండా ఇంకేం తింటారు?
అవును. ఇంకా జ్యూసెస్ తాగుతాము, ఇంట్లోనే హోమ్ మేడ్ చేస్తాం ఎక్కువ శాతం.
ఓ నైస్ నైస్. హోమ్ మేడ్ అంటే బాగుంటుంది ఇంకా. సో ఏం చదువుతున్నారు మీరు?
ఇప్పుడు PG MCA second year.
MCA second year. Exam కోసం వచ్చి ఇక్కడ మొజంజాహి మార్కెట్లో ఐస్ క్రీమ్ బాగుంది అనేసి వాళ్ళ ఫ్రెండ్స్ రిఫర్ చేస్తే సో ఇక్కడికి వచ్చి టేస్ట్ చేశారన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఆల్మోస్ట్ మొజంజాహి మార్కెట్ అంటే ఐస్ క్రీమ్కి ఫేమస్ అంటే అందరికీ తెలుసు. అండ్ మోర్ ఓవర్ ఈ సమ్మర్లో ఇంకా సీజనల్ ఫ్రూట్స్ వస్తుంటాయి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. అండ్ జనాలు కూడా అంతే ఎక్కువగా వస్తుంటారు ఇక్కడికి. సో ఇక్కడ ఇంకా చాలామంది ఉన్నారు, ఒకసారి వారితో కూడా మాట్లాడదాం. So ఎక్కడి నుంచి?
hi, hello. మేము ఉప్పల్ నుంచి వచ్చాం.
ఉప్పల్ నుంచి. అంటే ఏదన్నా పని మీద వచ్చారా?
మామూలుగా చూడడానికి వచ్చాము ఎంత అకేషన్.
<laughs> ఈ ఎండలోనా?
ఆ!
అమ్మా. సో ఇక్కడ ఐస్ క్రీమ్ ఎప్పుడైనా టేస్ట్ చేశారా సార్?
లేదు, చేయలే.
ఇది ఫస్ట్ టైం రావడం.
ఫస్ట్ టైం రావడం.
సో ఎవరైనా చెప్పారా లేదంటే మీరే?
అక్కడ చెప్పారు మా మరదలు.
ఓకే, సో టేస్ట్ చేశారంటనా?
ఆ! చేశారంట.
సో ఒకసారి తన్నే అడుగుదాం. భార్గవి, ఏం చదువుతున్నారు?
బీటెక్ అయిపోయింది.
బీటెక్ అయిపోయింది. సో ఇక్కడ ఐస్ క్రీమ్ ఏ ఫ్లేవర్ అంటే ఎక్కువ ఇష్టం మీరు? ఆయన ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు?
నేను ఒక్కసారి వచ్చా ఇంతకుముందు. అప్పుడు కుల్ఫీ తీసుకున్నా. బావుంది టేస్ట్ అయితే.
సో మీరు ఫ్యామిలీ?
ఫ్యామిలీతో వచ్చాం.
ఓకే. సో మీరు రిఫర్ చేశారు కాబట్టి వాళ్ళు ఉప్పల్ నుంచి వచ్చాము
ఇక్కడ దాకా వచ్చాం కదా, బాగుంటుందంటే ఇటు వచ్చాం.
సో అంత స్పెషల్గా అంత దూరం నుంచి రావడానికి బయట వాటికి ఇక్కడ దానికి డిఫరెన్స్ ఏమైనా అనిపించాయా?
ఒక ఫీల్, క్లాక్ టవర్ దగ్గర తిన్నామని ఒక ఫీల్ ఉంటుంది. టేస్ట్ కూడా డిఫరెంట్గానే ఉంటుంది. సో అందుకని వచ్చాము.
సో మీరు తప్ప ఇక్కడ ఎవరు తినలేదు?
లేదు లేదు, వాళ్ళు ఫస్ట్ టైమే.
ఓకే, సో ఒకసారి టేస్ట్ అంటే మీరు ఆల్రెడీ టేస్ట్ చేశారు కాబట్టి ఓకే, వాళ్ళు కూడా ఒకసారి టేస్ట్ చేసినాక మాట్లాడతాను నేను. మీ పేరు?
గ్రిషిత.
గ్రిషిత, ఏం చదువుతున్నావు?
6th class.
6th class. So ice creams బయట ఎప్పుడన్నా తిన్నావు కదా?
తిన్నా.
చాలాసార్లు తినే ఉంటావు. సో ఇక్కడ తినడానికి పిన్ని తీసుకొచ్చింది. సో ఇక్కడ నీకు ఐస్ క్రీమ్లో ఏ ఫ్లేవర్ అంటే ఎక్కువ ఇష్టం?
కుల్ఫీ.
కుల్ఫీ అంటే ఇష్టం. సో ఇక్కడ ఏ ఐస్ క్రీమ్ తినబోతున్నావు?
పిన్ని చెప్తా.
పిన్నే చెప్తుందా? నువ్వేం తింటావో కూడా పిన్ని చెప్తుందా? నీకే ఏ ఐస్ క్రీమ్ ఇష్టం?
స్ట్రాబెర్రీ.
స్ట్రాబెర్రీ. స్ట్రాబెర్రీ ఇష్టం నీకు? ఏం చదువుతున్నావు?
4th.
4th class. So ఇక్కడ నువ్వు కూడా ఫస్ట్ టైమే కదా? చెప్పావా? ఆర్డర్ ఇచ్చావా? ఇవ్వలే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు అందరూ?
హాస్టల్ నుంచి వచ్చాం.
హాస్టల్ నుంచా? ఏం చదువుతున్నారు?
6th, 7th.
6th, 7th.
మేమంతా 6th, ఈమె ఇంకా ఈమె 7th.
7th class.
6th, 7th.
So ఈ సమ్మర్లో ఎక్కువ ఏం తింటారు మీరు?
Ice cream, mango.
Water melon.
ఏవైతే ఎక్కువ కూల్గా ఉంటాయో అవి.
ఎక్కువ కూల్గా ఉండేటివి తింటారు. సో ఇక్కడ ఎప్పుడైనా టేస్ట్ చేశారా? ఫస్ట్ టైమా?
First time.
Okay.
Super ఉంది అక్క ఐస్ క్రీమ్.
సూపర్ ఉందా? నువ్వు ఫస్ట్ టైం తిన్నావా ఇక్కడ?
మేమంతా ఫస్ట్ టైం మాకు ఇక్కడ.
ఎక్కడ మీరు హాస్టల్ అంటే ఏ ఊరు?
అందరివి different different.
Different different districts. So చెప్పు, నీకు ఐస్ క్రీమ్ ఎలా ఉంది? టేస్ట్ ఎట్లుంది?
ఐస్ క్రీమ్ బాగుంది అక్క.
నీకు ఏ ఫ్లేవర్ అంటే ఇష్టం?
నాకు చాక్లెట్ ఫ్లేవర్ ఇష్టం.
నీకు?
చాక్లెట్.
చాక్లెట్ ఫ్లేవరా? Dark fantasy.
dark
Dark fantasy biscuit కదా డార్క్ ఫ్యాంటసీ.
బిస్కెట్ ఇష్టం. చాక్లెట్ లాగా అయితే ఏదేది ఉంటుందో అంత ఇష్టం.
<laughs> Nice nice nice. So అందరూ ఇక్కడ హాస్టల్లో ఉంటున్నారు కాబట్టి ఇక్కడికి రావడం ఫస్ట్. ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని అందరినీ? ఓ
Uncle birthday.
Uncle birthday party ఇస్తున్నారా? మీరు హాస్టల్లో మొత్తం ఇంతే ఉంటారా? ఇంకా ఉండరా?
చాలా మంది ఫస్ట్ ట్రిప్ ఆల్రెడీ వచ్చారు, తినేసి వెళ్ళిపోయారు.
ఓకే ఓకే.
మేమంతా సెకండ్ ట్రిప్.
సో ఎట్లుంది మరి టేస్ట్? ఎట్లుంది ఐస్ క్రీమ్?
చాలా బాగుంది.
సూపర్ ఉందా? హాస్టల్ కదా మీ అందరిది, హాస్టల్ కాబట్టి సమ్మర్ వచ్చింది కదా, సమ్మర్లో ఏమేమి ఇస్తారు మీకు? అంటే
ఏం కావాలన్నా ఫ్రూట్స్ కూల్గా తింటాము.
కూల్గా ఉండడానికి
అన్నీ పెడతారు. సండే సండే ఐస్ క్రీమ్ వస్తుంది, ఇంకా గప్చుప్ వస్తుంది, ఇంకా సమ్ డోనట్స్ వస్తారు మాకు ఏం ప్రొవైడ్ చేస్తారు.
ఓ వావ్, డొనేట్ చేస్తారా? ఓకే.
మా హాస్టల్ ఉన్నంత ఫ్రీడమ్ ఏ హాస్టల్ ఉండదు.
మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది అంకుల్.
అంకుల్.
సో బర్త్డే కాబట్టి ఇక్కడికి తీసుకొచ్చారు, ఐస్ క్రీమ్ బాగుంది అనేసి. సో ఈ సమ్మర్లో ఐస్ క్రీమే కాకుండా water melon juice, sugar canes అలాంటివి ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది. అండ్ ఎక్కువ కూల్ వాటర్ తాగొద్దు అని చెప్తారా మీ హాస్టల్లో?
అవును అక్క,
చిల్డ్ వాటర్ తాగొద్దు అని చెప్తారా?
కానీ మేము అవి వినమా నాకు? కానీ మేము అవి వినం.
మేము ఫ్రిడ్జ్లో పెట్టుకునే మరైనా తాగుతాం అక్క. మేము వాటర్ బాటిల్స్ నింపి ఫ్రిడ్జ్లో కూడా పెడతాం. మేడం అంటే ఫ్రిడ్జ్లోకి వెళ్ళి వాటర్ తాగకండి అన్నా కూడా మేము తాగుతూనే ఉంటాం.
వినరు. సో ఈ సమ్మర్లో పిల్లలు చాలా అంటే చాలా ఇక్కడికి వచ్చి ఐస్ క్రీమ్ తిని చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ నాకు వీళ్ళని చూస్తే అసలు ఆ ఫేస్లో ఆనందం, అసలు ఎంత ముచ్చటగా మాట్లాడుతున్నారో వాళ్ళ ఫేస్లో ఆనందంలో కనిపిస్తుంది నాకు. సో ఇంకా కొంతమందితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ ఈ సమ్మర్కి ఇక్కడ ఐస్ క్రీమ్ ఎలా ఉంటుంది అండ్ డిమాండ్ ఎట్లుంటుంది ఒకసారి వారి మాటల్లోనే విందాం రండి.
के बाद ही चालू होते आइसक्रीम। अच्छा पड़ते, धूप काले रहते हैं, उसमें ज़्यादा सेल होते।
टाइमिंग्स कैसा रहता है?
टाइमिंग 9 बजे से 12 बजे तक रहता।
चालू होता है 9 बजे।
9 बजे सुबह में चालू होता, 12 बजे क्लोज बंद हो जाता।
हाँ। डेली।
डेली कितने जने आते, ये ग्राहक के हिसाब से अपना जैसा आने का रहता।
हाँ।
संडे को अच्छा रहता पब्लिक, इधर हर रोज़ अलग अलग के पब्लिक के आते, अलग अलग रहते।
आपका पास कौन सा आइसक्रीम फेमस है इधर? आपका स्थान?
यहाँ कौन सा आइसक्रीम है? यहाँ का फेमस मैंगो है, चीकू है, सीताफल है, अंजीर है, खरबूजा है। सीजन का आइसक्रीम अच्छा रहता। हाँ, ग्राहक है, कस्टमर है, दुकान पे आए तो लक्ष्मी है वो।
हाँ हाँ, इधर।
हाँ, अपना दुकान चलता। ग्राहक है तो हम है, ग्राहक नहीं है तो हम क्या है।
ओके ओके।
सेठ क्या है, कौन काम वाले कहाँ से रखते उन्होंने? ग्राहक ही नहीं रहते तो काम वाले को कैसे रखते सेठ?
कैसा रहता है स्टार्टिंग प्राइस?
25 रुपया से स्टार्ट है, 25 से स्टार्ट है।
कितना साल से हिस्ट्री है ये
ये नहीं मालूम अम्मा, ये नहीं मालूम। मैं काम करने वाला हूँ, काम करता हूँ। मैं काम करने वाला हूँ, काम करता हूँ।
ठीक है ठीक है।
सेठ नहीं आया अभी।
టేస్ట్ ఎట్లుంది?
బాగుంది.
చాలా బాగుంది. ఏం ట్రై చేసావు ఇప్పుడు నువ్వు?
చాకోబార్.
చాకోబార్ ట్రై చేసావు. నీకు స్ట్రాబెర్రీ ఇష్టం కదా? కానీ మీరు ఇప్పుడు ఐస్ క్రీమ్ టేస్ట్ చేశారు కదా, ఏ ఫ్లేవర్ టేస్ట్ చేశారు?
జామును, మట్కా కుల్ఫీ.
మట్కా కుల్ఫీ. ఏది బాగా నచ్చింది మీకు?
2 బావున్నాయి. 2 బావున్నాయి.
రెండు బాగున్నాయి. అంటే ప్రైస్కి వచ్చిన ఐస్ క్రీమ్కి వర్తే అంటారా?
నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఇంత బావుంటాయని. బావుంది. యాక్చువల్లీ ఐస్ క్రీమ్స్ తినను. కాకపోతే టేస్ట్ చాలా బావుంది.
టేస్ట్ చాలా బాగుంది. సో మీ పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేసినట్టున్నారు.
ఆ! ఎంజాయ్ చేశా.
సో మళ్ళీ మళ్ళీ వస్తారా ఇక్కడికి?
వస్తా.
సో సమ్మర్లోనే కాకుండా 365 డేస్ ఉంటుంది. సో మళ్ళీ ఎప్పుడైనా వస్తే వేరే ఫ్లేవర్స్ కూడా ట్రై చేయండి.
అవును. చేస్తా.
<laughs> Thank you.
Thank you.